Right, details చూద్దాం. తెలంగాణ కాంగ్రెస్ సోషల్ మీడియా ప్రతినిధుల్ని సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో మొత్తం 5గురిని అరెస్ట్ చేశారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మార్ఫింగ్ వీడియోని ఉద్దేశపూర్వకంగానే పోస్ట్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. వాట్సాప్లో వచ్చిన మార్ఫింగ్ వీడియోని ట్విట్టర్లో పోస్ట్ చేసినట్లుగా గుర్తించారు. విద్వేషాలు రెచ్చగొట్టే లబ్ధి పొందాలనే ఉద్దేశంతోనే మార్ఫింగ్ వీడియోని పోస్ట్ చేసినట్లు నిందితుల విచారణలో తేలినట్లు సమాచారం. కాంగ్రెస్ సోషల్ మీడియా ప్రతినిధులు వంశీకృష్ణ, మన్నే సతీష్, పీఠం నవీన్, అస్మత్ అసిన్, కోయా గీతను అరెస్ట్ చేశారు సైబర్ క్రైమ్ పోలీసులు. తెలంగాణ కాంగ్రెస్ సోషల్ మీడియా ప్రతినిధుల్ని సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో మొత్తం 5గురిని అరెస్ట్ చేశారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మార్ఫింగ్ వీడియోని ఉద్దేశపూర్వకంగానే పోస్ట్ చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. వాట్సాప్లో వచ్చిన మార్ఫింగ్ వీడియోని ట్విట్టర్లో పోస్ట్ చేసినట్లుగా గుర్తించారు. విద్వేషాలు రెచ్చగొట్టే లబ్ధి పొందాలనే ఉద్దేశంతోనే మార్ఫింగ్ వీడియోని పోస్ట్ చేసినట్లు నిందితుల విచారణలో తేలినట్లు సమాచారం. కాంగ్రెస్ సోషల్ మీడియా ప్రతినిధులు వంశీకృష్ణ, మన్నే సతీష్, పీఠం నవీన్, అస్మాత్ అసిన్, కోయా గీతను అరెస్ట్ చేశారు సైబర్ క్రైమ్ పోలీసులు. రైట్, మొత్తంగా అమిత్ షా మార్ఫింగ్ వీడియోకు సంబంధించి తెలంగాణ కాంగ్రెస్ సోషల్ మీడియా ప్రతినిధుల్ని సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar,
Thank you Gayatri. Amith Shah morphing video కేసులో ఏదైతే కాంగ్రెస్ కు సంబంధించిన సోషల్ మీడియా నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని అయితే ప్రస్తుతం హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. ముఖ్యంగా ఇందులో 5 మంది వ్యక్తులను అయితే ప్రస్తుతం సిసిఎస్ అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే మరో పక్క నిన్నటి నుండి కూడా హైదరాబాద్ లోనే ఢిల్లీ పోలీస్ బృందం కూడా ఉంది. ఏదైతే ఈ రోజు ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి కూడా ఏదైతే ఢిల్లీ నుంచి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ కాంగ్రెస్ నేతలు ఎవరైతే ఉన్నారో ఈ ఐదుగురిని కూడా ఢిల్లీ పోలీసులు ఢిల్లీకి తరలించేందుకు కూడా ప్రయత్నాలు చేసినట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఈ మార్ఫింగ్ కేసులో మొత్తం ఐదుగురిని అయితే సైబర్ క్రైమ్ పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. మొత్తానికి హైదరాబాద్ పోలీసు అదుపులో ఉన్న వారిని అరెస్ట్ చేయాలంటూ కూడా ఢిల్లీ పోలీసులు అయితే చూస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఈ కేసులో అరెస్ట్ అయిన ఐదుగురిని రాత్రంతా కూడా హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అయితే పూర్తిగా విచారించారు. ఏదైతే ఈ ఫేక్ వీడియోకి సంబంధించి కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు కూడా హైదరాబాద్ పోలీసులు అయితే సీజ్ చేయడం జరిగింది. Amit Shah fake video create ఎవరైతే చేసారో వారిని అరెస్ట్ చేసేందుకు కూడా ఆ ఢిల్లీ పోలీసులు కూడా ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే రిజర్వేషన్ సంబంధించి రద్దు చేస్తామంటూ కూడా ఏదైతే అమిత్ షా ఒక మార్ఫింగ్ వీడియోని తయారు చేసి కాంగ్రెస్ నేతలు దీంట్లో ఏదైతే అప్లోడ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఇది వైరల్ గా మారడంతో బీజేపీ నేతల ఫిర్యాదుతోనే ఈ కాంగ్రెస్ నేతలపై అయితే కేసు అయితే నమోదు చేశారు. ముఖ్యంగా ఏదైతే ఈ సోషల్ మీడియా యాక్టివిస్టులు కాంగ్రెస్ సంబంధించి ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఐదుగురిని కూడా సిసిఎస్ పోలీసులు అయితే అదుపులో తీసుకుని పూర్తిగా విచారించారు. అలాగే వారి దగ్గర ఉన్న కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే మరొక పక్క ఏదైతే ఆ ఢిల్లీ పోలీసులు కూడా నిన్నటి నుంచి కూడా ఒక బృందం అయితే హైదరాబాద్ లో ఉంది. అలాగే ఈ రోజు ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి కూడా హైదరాబాద్ చేరుకున్నారు. మొత్తానికి వీళ్ళందరినీ కూడా ఏదైతే ఢిల్లీకి తీసుకెళ్లే యోచనలో కూడా వీళ్ళందరూ ఉన్నట్లు కూడా తెలుస్తుంది Gayatri.
Right, thank you for the update Kumar.